మొన్న గా నడుమొచ్చిన జాతిరత్నాలు సినిమాలా నా వల్లే ప్రాబ్లమైతే నేనెల్లిపోతా అని రాహుల్ రామకృష్ణ అన్న డైలాగ్ ఉంటుంది చూడుర్రి, అగో అచ్చం గట్నే నడుస్తుందోల్లా. హైడ్రా ఓలిస్తున్న యాక్షన్కు పొలిటీషియన్ల రియాక్షన్లు కూడా. నేను అక్రమంగా కట్టినట్టయితే నేనే కూలగొట్టమంటున్నా అనే అంటుర్రంతా. చూడుర్రి ఎవలెవలు ఏమన్నారో.
మొదలు సినిమా హీరో నాగార్జున సారోళ్ళ ఎన్కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ కాడికెళ్ళి షురువైందుల్లా రగడ. చెరువు శిఖంలో జాగా కబ్జా పెట్టిండని 3.5 ఎకరాల మందం కట్టిన బంగ్లాను బుల్డోజర్లు పెట్టి అమాంతం పొతం పెట్టిర్రు. ఇక అక్కడ షురువైందయ్యా అసలు కథ. అది కాగానే జన్వాడ ఫామ్ హౌస్ ముచ్చట ఇలా పెట్టిర్రు అధికార పార్టీలు. నెక్స్ట్ లిస్టులు ఉంది జన్వాడ ఫామ్ హౌస్ అనగానే ఇక కేటీఆర్ సార్ బయటకు వచ్చే, అసలు ఆ ఫామ్ హౌస్ నాది కానే కాదు, నా దోస్తుది, మంచిగా అనిపించిందని నేనే కిరాయి తీసుకున్నా, మా దోస్తు చెరువు జాగాని అమరించుకొని కట్టిండని ఎరికైతే నేనే దగ్గరుండి ఊలగొట్టిస్తా అన్నాడు గిట్లా.
నా మిత్రుడు ఒక ఆయనకి ఫామ్ హౌస్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్న మాట వాస్తవం. ఒకవేళ అది FTLలోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా, అక్కడే ఉండి నేను దగ్గరుండి కూలగొట్టించి వస్తా, ఒకవేళ అందులో ఏమైనా తప్పు ఉంటే.
నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఆడితోనే ఇడిచిండా మా ముచ్చట సరే, మరి మీ వాళ్ళు ఏమన్నా శుద్ధ పూసలా? పొంగులేటేంది, పట్నం మహేందర్ ఏంది, వివేక్ వెంకటస్వామి ఏంది, వాళ్ళంతా చెరువు కట్ట మీద కట్టుకున్న ఇండ్లు కానత్తలేవా అని చిట్టాపద్దు బయట పెట్టేటాళ్లకు ఇక మొదలు పొంగులేటి సారి కంగు తిని ఒక్క ఇటుక మందం కబ్జా పెట్టినా నేనే కూలగొట్టిస్తా అని మాట్లాడిండు.
నా ఇల్లు FTL లో ఉన్న, బఫర్ జోన్ లో ఉన్న, చివరికి ఒక ఇటుక పెట్ట ఉన్నా ఎమ్మటే పడగొట్టండి. ఇల్లు మొత్తం దాంట్లో ఉంటే ఇల్లు మొత్తం పడగొట్టండి.
నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఇక పట్నం మహేందర్ రెడ్డి సారేమో వెనకటెన్నడో పట్నం పుట్టినప్పుడు కొన్న జాగది, ఎప్పుడన్నా నచ్చినప్పుడు నీడ పట్టుకుందామని అగ్గిపేటలంతా అర్రలేసి కట్టుకున్న ఇల్లది, అది కూడా చెరువులుందంటే నేనే కూలగొట్టిస్తా అన్నాడు.
ఏమైనా తప్పని అనుకుంటే నాకు నోటీస్ ఇస్తే నేనే ముందు కూల్చేస్తా అంటున్నా కదా.
నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
Chennur MLA cum son of Venkataswamy Vivekam sir కూడా వెంటనే అవేక్ అయిపోయి గండిపేట పక్క పంటున్న ఫామ్ హౌస్ జాగల గజం కబ్జా పెట్టినట్టు తేలినా నేనే కూలగొట్టిస్తా అని సవాల్ చేసిండు.
ఏదైతే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఎక్కడ కూడా నిరూపించడానికి రెడీగా ఉన్నానని చెప్పి ప్రెస్ ద్వారా మీకు ఈ ఛాలెంజ్ ఇవ్వడం జరుగుతుంది.
నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
అటు అనురాగ్ కాలేజీల owner cum Jangaon MLA Palla Rajeshwara sir కూడా అదే పలుకు పలికిండు.
If they have anything to their proof, we are requesting them to come and survey in presence of the all reporters. Then immediately I myself will demolish my own building.
నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఇక నిన్న సీఎం సార్ వాళ్ళ పెద్దన్న తిరుపతి రెడ్డి అన్న కూడా సేమ్ టు సేమ్ మాదాపూర్ దుర్గం చెరువు కాడ కొనుక్కున్న విల్లా కూడా చెరువు జాగలుందని తెలియదు, అట్లాగేనేమన్నా ఉంటే హైదరాబాద్ కూలగొట్టినా నేనేం అదిరిపడేది లేదనుకొచ్చిండు. ఎప్పుడు కూలగొడతారో చెప్తే నేనే సామాన్లు చదువుకొని వెళ్ళిపోతా అన్నాడు.
मैं इलीगल को नहीं बनाया, मैं परमिशन लेके जो मेरा मालिक था वो बना दिए, मैं घर बीच में खरीदा, मुझे क्या मालूम है।
नहीं, आपके
जो गवर्नमेंट तोड़ना चाहे तोड़ने दो, जरा टाइम दिए तो सामान लेके बाहर चलता हूँ।
నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఇక పతంగి పార్టీ లీడర్ అక్బర్ భయ్యానైతే స్వతంత్ర పోరాటంలో వీరపాండ్య కట్టబ్రహ్మణ లెక్క ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు లెవల్లా అంగిగుండీలు ఇప్పదీసి గుండెల్లా బుల్లెట్లు దింపుకోరిగని నా కాలేజీ తెరువుకు రాకుర్రని రొమ్మిరిచి చెప్పుకొచ్చిండు.
जब तक जिंदा है, जब तक सांस चलती रहेगी, ऐसी इमारतें बनती रहेगी, ईंट से ईंट जुड़ते रहेंगे, छतें डलती रहेंगी, इमारतें बनती रहेंगी।
నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఇక మరి ఇంత నియతిగా వీళ్ళంతా నీతి వాక్యాలు చెప్పుకొస్తున్నా కూలగొట్టిస్తందుకు హైడ్రా వోలే ముంగట పడతలేనట్ట, లేకుంటే చెరువులే కబ్జా కానట్ట, చెరువులకే రెక్కలొచ్చి వాళ్ళ ఫామ్ హౌజ్లకి ఎగిరిపోయినాయా అర్థం కాక జుట్టు వీక్కుంటున్నారట సామాన్య జనం. రంగనాథం సారు, మరి వీళ్ళంతా గింత ముద్దుగా బుల్డోజర్లకు గేట్లు కుల్ల పెడతామని చెప్పుకరావట్టే, మరి అట్టట్లా వాళ్ళ ఫామ్ హౌజ్ల పంటి ఓ రౌండ్ తిప్పుకరాకపోయినావు సారు. జనం కూడా కసిగా ఎదురు చూస్తున్నారు. గట్లయితేనే మా హైడ్రా కమిషనర్ రంగనాథం సారు పేదోళ్ళ ఇండ్లే కాదు పెద్దోళ్ళ ఇండ్లైనా పునాదుల కాడికెళ్ళి పెకిలిస్తాడని పేరు పడతాడు సారు.